అందరికీ నమస్కారం. మన గౌరవనీయులైన రాయదుర్గం ఎమ్మెల్యే గారు శ్రీ కాలవ శ్రీనివాసులు గారు మొన్న ఆదివారం రోజు ప్రధాన కాలువను సందర్శించి మాకు తగు సూచనలు ఇచ్చినారు. మళ్ళా రెండవసారి కూడా ఈ యొక్క పూడికను తీపిచ్చేసి ఈ వర్షాకాలం ఈ యొక్క డ్రైన్ వాటర్ నిలబడుకోకుండా ప్రజలకు ఇబ్బంది కలగకోకుండా చూడాలని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చినారు. తదనుగుణంగా నిన్న పొద్దున్నే మేము స్టార్ట్ చేయడం అయింది. సోమవారం పొద్దున్న నుంచి ఇంకా జరుగుతుంది. ఒక రెండు మూడు రోజుల్లో వీటిని పూర్తిగా క్లియర్ చేసేసి అక్కడే కాదు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని ప్రధాన కూడల్లో ఉండే కాలువలకు అన్నిటికీ పూడిక తీపిస్తామని చెప్పి తెలియజేయాలి. రాయదుర్గ పట్టణంలో తాగునీటి సమస్యకు మనకు ఎనభై ఆరు మోటార్లు ఉన్నాయి. వాటి ద్వారా ఎక్కడైతే ట్యాంకర్లు కొరత ఉందో, ఎక్కడైతే కొరత ఉన్న కాడ ట్యాంకర్లతో మేము నీటి సరఫరా కూడా చేస్తున్నాము. మనకు తొందరలో ఈ యొక్క తుంగభద్ర డ్యామ్ నుంచి కూడా ఇరవయో తారీఖు వదులుతామని మనం ఇటీవల అనేక పత్రికల్లో కూడా చూడడం అయింది. వస్తే అవి వెంటనే పంపు చేసుకోవడానికి ఆ నీళ్లు మనము సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో నిల్వ చేసుకోవడానికి కూడా అన్నిటికీ ఏర్పాట్లు చేసుకొని సిద్ధంగా ఉన్నామని చెప్పి, నీటి సమస్య రాకోకుండా తగు చర్యలు ఎప్పటికప్పుడు మేము తీసుకుంటున్నాము. అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా ఇటీవల మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఈ యొక్క నీటి సమస్యకు కరెంటు అంతరాయం కలుగుతుంది, అంతరాయం లేకుండా చూడాలని చెప్పి కూడా ఆయన వాళ్లకు ఆదేశించినారు. మాకు కూడా తగు సూచనలు ఇచ్చినారు. తదనుగుణంగా ప్రజలకు ఎటువంటి నీటి కష్టాలు లేకుండా చూడ చూసే ఉద్దేశంలో మేము తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఎవరికి ఏ ఆటంకం లేకుండా చేస్తామని చెప్పి తెలియజేయడం.